గురు పూజోత్సవం సందర్భంగా మంచిరాల ట్రస్మా ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులను ఎమ్మెల్యే కొకిరాల ప్రేమసాగర్ రావు సత్కరించారు మంచిరాల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కొకిరాల ప్రేమసాగర్ రావు అతిథిగా కరీంనగర్ జిల్లా జడ్జి దామెర్ల ప్రీతి హాజరు కాగా వారికి ట్రస్మా నాయకులు ఘనంగా స్వాగతం పలికారు ముఖ్య అతిథులు ట్రస్మా నాయకులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు మాట్లాడుతూ విద్యార్థులను తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని వారి కృషి ఎవరు మర్చిపోరని ట్రస్మా నాయకుల విజ్ఞప్తిని తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇచ్చారు ప్రైవేట్ టీచర్ల సమస్యలను పరిష్కరిస్తామని ఇన్సూరెన్స్ విషయంలో ప్రభుత్వ పెద్దలతో మాట్లాడుతానని అన్నారు ప్రైవేటు విద్యా సంస్థలు అభివృద్ధి చెందే విధంగా వారికి సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు అనంతరం జిల్లాలోని ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైన టీచర్లకు శాలవతో సత్కరించి మెమెంటోలు అందజేశారు ఈ కార్యక్రమంలో ట్రస్మా స్టేట్ చీఫ్ అడ్వైజర్ యాదగిరి రావు జిల్లా అధ్యక్షులు దామెర్ల సిద్దయ్య ప్రధాన కార్యదర్శి ఏనుగు శ్రీకాంత్ రెడ్డి కోశాధికారి ఉదరి చంద్రమోహన్ గౌడ్ కృష్ణవేణి హైస్కూల్ పద్మచరణ్ ఉషోదయ హై స్కూల్ బాలాజీ సెవెన్ హిల్స్ హైస్కూల్ భాగ్యలక్ష్మి రాధాకృష్ణ హై స్కూల్ ప్రవీణ్ పట్టణాధ్యక్షుడు దుర్గాప్రసాద్ జిల్లా కార్యవర్గ సభ్యులు ఉస్మాన్ పాషా పెంచాల శ్రీధర్ గోపతి సత్తయ్య ఉప్పలయ్య తదితరులు పాల్గొన్నారు great great thank you very much for agreeing to join us today as a part of your part of this program here i would like to say definitely the budget is schools the trust which you are managing to support while the same time i also request for this sector to grow Because whatever government she want to do, need to do. Some party of the government definitely appreciate that whenever our time definitely we support the cause. But at the same time, quality of the faculty, how quality of infrastructure, unless. लुकेट द द बेस्ट प्राइमरी ऑफ दिस कंट्री, वीजा प्राइमरी जरॉय में तो इंटरनेट ऑफ दिस कंट्री ऑटोमेटिक स्टेशन लेवल की रिटर्न, इट इस वीजा एंड इट्स ऑन्टर्नशिप इंटीरेक्टिव फॉर्मेशन, ये तो आंदर कैसे पाते हैं उसे 90 इयर्स और 90 इयर्स बाद की तरह, ट्रेडिशनल इन द में सोर्स, अनलेस Before independence there was a mixed government. In that government also, he was sent to... Gracias. Sí, sí.